హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Constructions. ఈ వీడియోలో మీకు ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూపిస్తున్నానండి. G plus one independent house. So front elevation అయితే చూడండి. సో చాలా చక్కగా క్లాస్గా డిజైన్ చేశారు. సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఇచ్చారు. సో మొత్తం మనకి పూర్తిగా ఇళ్ల మధ్యలో సీసీ రోడ్లో ఉన్న ఈ హౌస్ అయితే మనకి సేల్కి ఉందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది హౌస్ అయితే. సో లోపల అంతా కూడా మీకు గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ అన్నీ కూడా మొత్తం కూడా టోటల్గా చూపిస్తాను. సో ఫ్రంట్ ఎలివేషన్ అయితే మీరు చూస్తున్నారు. సో ఇది పూర్తిగా వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్. సో మనకు ఫస్ట్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. సో మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. సో పైన అయితే పీవీసీ సీలింగ్ అండి. సో మనకి ఎల్ఈడి లైట్స్ అన్నీ కూడా మొత్తం కూడా ఫ్రంట్ ఎలివేషన్ అయితే మొత్తం కూడా టైల్స్ చాలా చక్కగా డిజైన్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి టేక్ వుడ్తో బొమ్మ, అలాగే విండో ఇచ్చారు. సో ఈ హౌస్ అయితే మనకి నియర్ బైగా బందర్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో మనకి తాడిగడప మున్సిపాలిటీ అంటారు. సో మనకి మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఫ్రంట్ అదంతా కూడా ఫస్ట్ వచ్చేదంతా కూడా ఇది హాల్ ఏరియా. సో మొత్తం కూడా మీకు హౌస్ మొత్తం చూస్తున్నా చూపిస్తున్నానండి. సో ఈ హౌస్ పూర్తిగా చూసి పైన స్క్రీన్ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్తే ఆ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు మొత్తంగా ఇస్తాను పూర్తిగా. సో పైన జిప్సం సీలింగు. సో ఇదంతా కూడా మీకు ఇది ఒక బెడ్రూమ్ అండి, చూస్తున్నారు కదా. సో మనకి గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారు విండోస్కి, అలాగే బాత్రూమ్స్కి కూడా. సో టోటల్గా మనకి బెడ్రూమ్ ఫ్రేమ్స్ కూడా మనకి గ్రానైటే ప్రొవైడ్ చేశారు. సో మనకి మాన్యువల్గా చేసిన ఈ డోర్స్ అయితే చూడొచ్చు. సో క్వాలిటీ పరంగా అయితే అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. సో మీరు సన్ గ్లాస్ కబోర్డ్స్ కూడా చూడొచ్చు, చాలా రిచ్గా చేశారు. సో ఇది వచ్చేసి మనకు మొత్తంగా కూడా నూట నలభై మూడు గజాల్లో G plus one independent house అండి. సో ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూము. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మొత్తం కూడా మీకు టోటల్గా డ్రెస్సింగ్ కూడా ఇచ్చారు, cupboard. So attached bathroom. So మనకి రెండు బెడ్రూమ్లో కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో మీరు చూడొచ్చు, ఇదంతా కూడా టోటల్గా ఫుల్గా మనకి టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు, వెస్ట్రన్ కమోడ్. సో ఇది బందర్ రోడ్డుకి నియర్గా ఉంటుంది. నూట నలభై మూడు గజాలండి, వెస్ట్ ఫేసింగ్, కార్ పార్కింగ్ సౌకర్యంతో. సో ఇదంతా కూడా టీవీ యూనిట్ కబోర్డు. సో మీకు కిచెన్ అయితే చూపిస్తాను.
సో ఇదంతా కూడా కిచెను. ఫ్లోర్ మొత్తం కూడా మార్బుల్ డిజైన్ చేశారండి. సో మనకి ఇది జిప్సమ్ సీలింగు, డైనింగ్లో కూడా మనకి పూజా మందిరం, అలాగే ఇక్కడ కిచెన్కి మనకి మధ్యలో పార్టేషన్ కూడా ఇచ్చారు డిజైన్గా. సో ఇదంతా కిచెన్ ఏరియా. ఇది టోటల్గా వచ్చేసి మనకి నూట నలభై మూడు గజాల్లో జీ ప్లస్ వన్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసిందో. అలాగే జీ ప్లస్ టూ పర్మిషన్ ఉందండి, అంటే మూడో ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు మీరు. గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ అంటే సెకండ్ ఫ్లోర్ కూడా మీరు వేసుకోవచ్చు, పర్మిషన్ ఉంటుంది. సో ఇదే కాదండి, మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇదంతా కూడా మీకు ఉత్తరం వైపు సందు. సో సందులో కూడా మీకు అంతా చూపిస్తున్నాను. సో అలాగే మనకి దక్షిణ వైపు కూడా ఖాయం చేయలేదండి, దక్షిణ వైపు కూడా మనకి సెట్ బ్యాక్లా వదిలేరు. సో మనకి బోరు వాటర్ కూడా ఉంది. ఇది వచ్చేసి మీకు టోటల్గా అయితే మనకి కాస్ట్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తానండి. సో ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే క్వాలిటీ విషయంగా మీకు మాత్రం మొత్తంగా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా బెస్ట్ క్వాలిటీతో ఇచ్చారు. స్టెప్స్కి అయితే మనకు గ్రానైట్ ప్రొవైడ్ చేశారు. మొత్తం కూడా చూడొచ్చు మీరు లొకేషన్ అయితే. సో లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా క్లాస్గా లొకేషన్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి సైట్ పరంగా కన్స్ట్రక్షన్ పరంగా మనకి టోటల్గా కోటి ముప్పై ఐదు లక్షలు అయితే మనకి చెప్తున్నారండి. సో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు చూపించేదంతా కూడా ఫస్ట్ ఫ్లోరు. సో ఈ ప్రాపర్టీసే కాదండి, మేము మీ ఎవరైనా హౌస్ సేల్ చేయాలన్నా అలాగే మీ ఓపెన్ ల్యాండ్స్ ఎక్కడన్నా ఉన్నా మాకు వాట్సాప్ ద్వారా ఈ నెంబర్కి తెలియజేస్తే మీ ప్రాపర్టీని జెన్యున్గా సేల్ చేసే బాధ్యత మాదండి. సో దీనికి గాను మేము వన్ పర్సెంట్ అయితే కమిషన్ తీసుకుంటాం. సో దీని మార్జిన్స్ అలాంటివి ఏమి ఉండవండి Kvl Properties నుంచి. అలాగే మరిన్ని ప్రాపర్టీస్ కావాలంటే మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్ రావాలి ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ కొలీగ్స్ కానీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా హౌస్ చూస్తూ ఉంటే ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి. సో మీ ద్వారా వాళ్ళకు ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే చూసిన వాళ్ళు అవుతారు, కొనుక్కున్న వాళ్ళు అవుతారు. సో ఈ హౌస్ చూడాలని కూడా స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఈ ప్రాపర్టీ చూడడానికి అయితే విజిటింగ్ ఛార్జెస్ అయితే మేము తీసుకుంటాము. సో ఈ ప్రాపర్టీ నచ్చితే డీల్ కూడా చేసి మేము డాక్యుమెంట్ వెరిఫికేషన్ నుంచి మీకు బ్యాంక్ లోన్ వరకు, మీకు రిజిస్ట్రేషన్ వరకు కూడా అంతా కూడా మేమే చూసుకుంటాము. సో మీకు అన్ని అప్రూవల్స్ ఉన్నాయి కాబట్టి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే చేయించి పెడతాం. సో అలాగే కన్స్ట్రక్షన్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నామండి, స్టార్ట్ చేసాము. సో మీకు మీ సైట్లో కన్స్ట్రక్షన్ చేయాలంటే ఎస్ఎఫ్టీ కింద తీసుకొని సైట్ ఏరియాని బట్టి ఎస్ఎఫ్టీ కిందని మీరు అడిగే క్వాలిటీని బట్టి ఎస్ఎఫ్టీ రేటు దాన్ని బట్టి మీకు కావాల్సిన విధంగా మేము కన్స్ట్రక్షన్ చేసేస్తాం. సో ఇదంతా కూడా మీకు ఇంకో పైన ఇంకో బెడ్రూమ్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. సో కోటి ముప్పై ఐదు లక్షల్లో మీకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీరు దాన్ని ఎక్స్పెక్ట్ చేసుకుని కాల్ చేయండి. సో మీకు జెన్యున్గా అయితే ఈ ప్రాపర్టీ అయితే మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మీకు సన్ గ్లాస్ కబోర్డ్స్ మాన్యువల్గా చేసినాయండి. మొత్తంగా కూడా డోర్స్ కానీ మొత్తం కూడా మాన్యువల్గా చేసినాయి. సో ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీకుండా చాలా రిచ్గా ఇచ్చారు ఇంటీరియర్ డిజైను. సో ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే ఇక్కడ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్డుకి నియర్గా ఉంటుందండి, చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో అక్కడ సెట్ చేసుకున్న బందర్ రోడ్డుకి దగ్గరగా కావాలనుకున్న వాళ్ళకి ఈ హౌస్ అయితే మనకి సేల్కి రెడీగా ఉంది. సో మనకి నారాయణ కాలేజెస్, శ్రీ చైతన్య కాలేజెస్ అన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి. మనకి బస్సు రూట్ కానీ, మనకి మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ అన్నీ కూడా దగ్గరగా ఉంటాయండి. సో ఇదంతా కూడా కిచెన్ ఏరియా. సో మీకు ఫస్ట్ ఫ్లోర్లో సో చూడొచ్చు, మొత్తం కూడా మీకు బెస్ట్ క్వాలిటీతో మీకు టైల్స్ కానీ కబోర్డ్స్ కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా డిజైన్ చేశారండి. సో ఈ హౌస్ ఖచ్చితంగా చూడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ ప్రాపర్టీకి అయితే విజిటింగ్ ఛార్జెస్ అయితే తీసుకుంటాం. సో మీరు కనుక ఈ హౌసు తీసుకోవాలనుకుంటే ఎక్కువ రోజులు కూడా ఉండదండి, పూర్తిగా కంప్లీట్ అయిపోయింది కాబట్టి రెడీ టు మూవ్. సో మీకు బ్యాంక్ లోన్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ని మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching video.